అండి, welcome to my channel. ఈ రోజు అయితే సిల్క్ థ్రెడ్తో నేను ఒక rakhi అయితే చేస్తున్నానండి. సిల్క్ థ్రెడ్ రాఖీస్ చాలానే చూసి ఉంటారు. ఇది కూడా ఎలాగో కూడా మీరు rakhi చేసుకోవచ్చా అనే ఐడియా కోసం అయితే మీకోసం అయితే rakhi చేస్తున్నానండి. ఇలా బ్లేడ్తో కట్ చేసుకున్న తర్వాత దీన్ని మధ్యలో కట్టి ఇలా రౌండ్ కూడా మనం రౌండ్ షేప్ వచ్చేలాగా మనం ఎడ్జెస్ అయితే కట్ చేసుకున్న తర్వాత, నాకు ఈ పర్ల్స్ ప్యాచ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, మనం పెళ్ళిళ్ళకి గట్ట జడలు అవి కొంటూ ఉంటాం కదండి ఫ్లవర్ షాప్లో, వాళ్ళు జడల పైన ఇవి పెడుతూ ఉంటారన్నమాట ఈ ప్యాచ్ని. నేను వాటిని జాగ్రత్తగా తీసుకొని దాచిపెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఇలా యూస్ చేశాను అనమాట. ఇలా రాఖీకి దాన్ని అటాచ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్ పెట్టుకొని కొంచెం గ్లూ అయితే అప్లై చేసి చిన్న కవర్ని అయితే దీనికి అంటించానండి. అంతే, చాలా ఈజీగా అయితే rakhi అయితే తయారైపోయిందండి. ఇలా పెద్దగా ఉండే రాఖీలను చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి మన పెద్దవాళ్ళు. సో వాళ్ళ కోసమైనా ఈ వీడియో యూజ్ అవుతుంది. మనం తయారు చేసి వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు కట్టుకోవడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.